ఆంధ్ర సారస్వత పరిషత్, చైతన్య విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో 3 రోజుల పాటు నిర్వహించి తలపెట్టిన రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు రాజమహేంద్రవరంలోని గైట్ ఇంజనీరింగ్ కళాశాలలో శుక్రవారం ఘనంగా ఆరంభమయ్యాయి. శ్రీ శ్రీ రాజరాజ నరేంద్రుల పట్టాభిషేక సహస్రాబ్ది నీరాజనంగా, నన్నయ్య భారతీంద్రీకరణకు వెయ్యేళ్ల సందర్భంగా ఈ నెల 7వ తేదీ వరకు ఈ మహాసభలు జరగనున్నాయి. రాజరాజ నరేంద్ర, నన్నయ్య భట్టారక, నారాయణ భట్టు వేదికలపై ఏకబిగిన కార్యక్రమాలలో సందడి చేసిన ఈ ఉత్సవాలను రాజరాజ నరేంద్ర వేదికపై విశాఖ శారదాపీఠం అధిపతి శ్రీ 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 స్వరూపానందేంద్ర మహాస్వామి లాంఛనంగా ప్రారంభించారు. ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షులు గజల్ శ్రీనివాస్ స్వాగతం పలికిన ప్రారంభ సభకు చైతన్య విద్యా సంస్థల అధినేత, మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ కేవీవి చైతన్యరాజు అధ్యక్షతన వహించారు. ఛత్తీస్గఢ్ గవర్నర్ విశ్వభూషణ్ హరిచందన్, ఆర్ఎస్ఎస్ జాతీయ కార్యదర్శి వారణాసి రామ్ మాధవ్, మాజీ ఎంపీ కనుమూరి బాపిరాజు, మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు, మహోపాధ్యాయ విశ్వనాథ గోపాలకృష్ణ, పద్మభూషణ్ డాక్టర్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, కవి అందెశ్రీ, JNTUC VC Prasadarao, AP fibre net corporation chairman Gautam Reddy, పారిశ్రామికవేత్త వర్మ, అష్టావధాని బులుసు అపర్ణ తదితరులు మాట్లాడారు. సభకు ముందు ఫ్యూచర్ కిడ్స్ స్కూల్స్ విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.
హలో గురుగారు, హలో, పైకి పెట్టుకుని ఒకసారి కొంచెం.
గారిని వారి యొక్క స్పందన, ఆత్మీయ అభిభాషణం చేయవలసిందిగా కోరుతున్నారు.
తమ్ముడు తలకాయ అంటాడుతున్నారు, తీద్దాం రేపు.
చతుర్ముఖ బ్రహ్మ సంస్కృత పదాలతో కూడుకున్న వేదాన్ని ఉపయోగించి సృష్టి చేశాడని శాస్త్రం చెబుతుంది. కానీ ఆ సంస్కృతం కంటే సంస్కృతంలో లేని అక్షరాలు
చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ కరతాళ ధ్వనులతో వారికి కృతజ్ఞతలు తెలియజేయండి.
ఇప్పుడు సనాతన ధర్మం భారతీయం, ఈ భారతీయాన్ని భారతీయ ఆత్మగా భావించే ఒక యోధుడు, గొప్ప దేశభక్తుడు శ్రీ రామ్ మాధవ్ గారిని వారి యొక్క ఆత్మీయ అభిభాషణం చేయవలసిందిగా కోరుతున్నారు.
For organizing the International Telugu Convention on the eve of completion of 1000 years of coronation of Chalukya King, the Rajaraj Narendra, after whom the city was named, and also completion of the epic Mahabharata by Adikavi Nannaya, and the auspicious developmental programs being organized. The auspicious program provides a great opportunity to the people of Rajamahendravaram to witness and take part in the Vedic religious rituals and pujas being offered to Lord Sri Venkateshwar here during these 5 days, as it would not be possible for many people to visit Tirumala, the abode of Lord Venkateshwar. Andariki Namaskaram. It gives me immense pleasure to participate in this international Telugu Convention and the Chaturveda Mahayagna and the Bhari Vitaram being organized here by Rajamahendravaram. I am really very much proud that Chaitanya Rajuji has arranged such a Mahayagna and at the same time for development of Telugu language. And many literatures and scholars in Telugu language have been invited to participate in the discussion from the country and also different countries of the world.
It's a great occasion.
వ్యాస మహర్షి రచించినటువంటి మహాభారతాన్ని తెలుగులో అనువదించి తెలుగు భాష యొక్క కీర్తి సామాన్యుడికి కూడా చేరేలా చేసేటువంటి నన్నయ్య భట్టారకుల వారికి ఈ యొక్క నీరాజన అర్పిస్తూ ఇద్దరికి, అలాగే రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు రాజమహేంద్రం వేదికగా 2 సంవత్సరాల క్రితం భీమవరంలో ఇదే రోజున అక్కడ స్వరూపానంద సరస్వతి స్వామివారు మేము కూడా వెళ్ళాం. ఆ నేపథ్యంలో ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షులు మిత్రులు శ్రీ గజ శ్రీనివాస్ గారు మా ఫ్యామిలీ కలిపి ఈ యొక్క ఈ తెలుగు భాషని యశస్సు కీర్తి ఈ సహస్రాబ్ది ఉత్సవాల సందర్భంగా పెంచడానికి మా యొక్క ప్రయత్నం మేము చేస్తున్న సందర్భంలో ఈ యొక్క కార్యక్రమానికి 4 రోజుల క్రితం 2వ తారీఖున పూజ్యశ్రీ స్వాత్మానంద సరస్వతి స్వామి వారు ఉత్తరాధికారి శారదాపీఠం, అలాగే ఈ రోజున ఈ మహాసభల్ని ప్రారంభించడానికి మా గురువర్యులు his holiness Shri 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 Swaroopanandendra Saraswati Mahaswami వారు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని, అలాగే అక్కడ చతుర్వేద మహాయాగం తాలూకు అక్కడ, అలాగే సాక్షాత్తు తిరుమల నుంచి తిరుమల ఇక్కడికి వచ్చిందా అని భక్తులు అన్నట్టు అటువంటి నేపథ్యంలో ఇక్కడ.